మేము అడిగామా ఫ్రీ బస్ పెడితేనే మీకు ఓట్లు వేస్తామని అంటూ మహిళ ఆగ్రహం. రెండు గంటలు నిల్చున్నా ఎన్ని బస్సులు వచ్చినా ఆగడం లేదు. ఫ్రీ బస్సు వల్ల ఎవరికి మేలు జరుగుతుందని బూతులు. రంగారెడ్డి జిల్లా మంచాల మండల కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్ వద్ద బస్సు ఆపేందుకు రెండు గంటలు ప్రయత్నం చేసిన ఒక బస్సు కూడా ఆపకపోవడంతో ఆ మహిళ అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న మంచాల మండల ఆఫీస్ వద్దకు బస్సు ఎక్కేందుకు నడుచుకుంటూ వచ్చింది. కొద్దిసేపటి తర్వాత వచ్చి బస్సు ఎక్కి డ్రైవర్ను నిలదీసింది.
పెట్టాలి ఈ బస్సు మీరు ఎందుకు ఓడి పెట్టమన్నాడు?
చెప్పండి.
మేము అడిగినాము, మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడా?
ఎంత గంట సేపు నేను ఇక్కడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి అక్కడ ఆపుతలేరని, నేను అర్జెంట్ పోయేది ఉందని. ఆ ఈ బాడకాలు బస్సు ఈ పిరిది ఇది తీసేయాలి. ఒకటి రోజు తిరుగుతా కళ్ళు కొలువులు వస్తాక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాలకు మాకేమన్నా ఇదా? ఆ రోజు పోని ఏదన్నా పోనా అవసరం ఉంటేనే పోతాము.
హాస్టల్కి అయితే మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
నాకు తెలుసు, నీకోసం కాదు. ఆడ బస్సు పాడుకోవాలి రెండు ఇద్దరు ఆపలే. డ్రైవర్ కాదు, డ్రైవర్ చెయ్యి పెట్టా అడ్డం వచ్చినట్టు వచ్చిన బస్సుల మొఖం ఉండమంట పాడుకోవాలని ఓటయ్యిరమ్మా, మేము బస్సు పిరి పెట్టు అయ్యా అని అడిగినాము.
మూడు ముగ్గురు ఫోన్ చేశారు సార్లు.
పాడుకోవాలని
టికెట్ టికెట్
వచ్చి సంకర ఆడుకుంటూ వచ్చి మేము అలిపించుకున్నాము.
నా బండికి వచ్చిన అది ఇప్పుడు.
ఇక ఆడవాడేమో మొగోడేమో వేయలేదంటే ఒకటి అడిగేసాడట, మొగోడు టికెట్ ఆడదానికేమో పైసలు పైసలు లేవంట.
అప్పుడు కూడా ఏం సరిగ్గా ఆపుతలేరు.
రైట్ పోనీ.